ఎసయ్యా నేను ఒంటరిగా వచ్చానంటే నేను నీకు అర్థం కాలేదా మరి ఎందుకు వచ్చాను ఒంటరిగా గదిలో ఎందుకు కూర్చున్నాను ఎవరిని నాశించి కూర్చున్నాను నీకోసం ఇతను నీతో మాట్లాడాలి నువ్వు కూడా నాతో మాట్లాడాలి నేను చాలా చెప్పుకోవాలి నిన్ను పలకరించాలి నువ్వు నన్ను పలకరించాలి నాకెందు ప్రభా అందరికంటే అన్నిటికంటే నీతో ఎక్కువ ఉండాలనిపిస్తుంది నీతో ఎక్కువ గడపాలనిపిస్తుంది నన్ను ఆకర్షించావు పిచ్చి వాడిని చేసావు నా పిచ్చిదాన్ని చేసా ఉన్నాను నా వల్ల కావట్లేదయ్యా నీతో మాట్లాడకుండా నీతో సంభాషించకుండా నీతో గడపకుండా నిన్ను సన్నతించకుండా నా వల్ల